నమస్కారం, నా పేరు Dhruv. ఈరోజు ఇంకొక పద్యం నేర్చుకున్నాను. ఇదిగో. మంత్రి గలవాని రాజ్యము తంత్రము చెడకుండా నిరచు దరచుగా ధరలో, మంత్రి విహీనుని రాజ్యము జంత్రపు గీలూడినట్లు జరగదు సుమతి. దీనికి తాత్పర్యం ఏంటంటే,
సరే నేను చెప్తా. అంటే మంచి మంత్రి ఉన్న రాజ్యము ప్రాసెస్ చెడకుండా మంచిగా దాని పద్ధతులన్నీ ఫాలో అయితూ తంత్రం చెడకుండా స్మూత్‌గా ఆపరేషన్స్ అయితాయి.
ఓకే
ఓకే. మంత్రి విహీనుని రాజ్యము. మంత్రి లేదు. ఒక మంత్రాంగం లేదు. There is no ministry system. అట్లాంటి రాజ్యంలో ప్రాసెసెస్ నీట్‌గా ఫాలో అవ్వవు. ఆపరేషన్స్ మంచిగా ఉండవు. ఎట్లా అంటే ఒక సైకిల్‌కనుకో, సైకిల్‌కి చైన్ లేకపోతే సైకిల్ ఫంక్షన్ అవ్వదు కదా! అట్లా.
యా యా
అట్లా యంత్రపు కీలూడినట్లు. పూర్వకాలంలో రెండెడ్ల బండులుండేవి. ఆ ఎడ్ల బండికి చక్రాలకి ఇట్లా కీలని పెట్టేవాళ్ళనమాట. ఒక చెక్క ముక్క పెట్టేవాళ్ళు. చక్రం ఊడిపోకుండా. దాన్ని కీలంటారు. ఓకే. సో, ఆ కీలు లేదనుకో చక్రం బయటకొచ్చేస్తుంది. ఎడ్లు నడుస్తున్నప్పుడు. So, it won't go further. It's like a fulcrum లాగా. అర్థమైందా? సైకిల్‌కి చైన్ లాగా అనుకో. ఓకే.
ఓకే.
సో, ఇప్పుడు చైన్ లేకుండా సైకిల్ ముందరికెళ్ళదు కదా! అట్లాగే మంత్రి లేకపోతే, మంత్రాంగం లేకపోతే ఆపరేషన్ స్మూత్‌గా అవ్వవు. ఓకే.
నమస్కారం.